హలో అండి, welcome back to our channel. ఈరోజు మాత్రం chikkudukayacurry చేద్దాం. చాలా బాగుంటుంది, చాలా సింపుల్ అండ్ టేస్టీగా, మసాలాలు ఏవి వాడకుండా చాలా టేస్టీగా ఒక 10 నిమిషాల్లోనే ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. టేస్ట్ మాత్రం అదిరిపోతుందండి. అంటే చాలామందికి chikkudukayacurry కొంతమంది ఉడికించి చేస్తారు. అంటే ఉడికించిన వీడియో కూడా నా ఛానల్లో ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కనుక వెళ్ళి చూడండి. ఇలా chikkudukayafry టమాటాలు వేసి చేయండి, చాలా బాగుంటుంది. ఇలా వేడి వేడి రైస్లో చేసుకొని తింటే ఒక ముద్ద ఎక్కువే కానీ తక్కువ తినరు, అంత బాగుంటుందండి. ఒకసారి మీరు తప్పకుండా ఇలా ట్రై చేయండి. దీనికోసం మాత్రం నేను ఇక్కడ పావు కేజీ చిక్కుడుకాయలు ముందుగానే విరిచి పెట్టుకున్నాను. అలాగే 2 టమాటాలు, పచ్చిమిర్చి, ఆనియన్ కూడా కట్ చేసి పక్కకు పెట్టుకున్నానండి. చూసారు కదా, ఇలా ముందుగా స్టవ్ వెలిగించి ఒక కడాయి తీసుకొని కొద్దిగా ఆయిల్ వేసుకోండి. ఇలా ఆయిల్ వేసుకున్న తర్వాత పోపు వేసుకోండి. పోపు కోసం మాత్రం వెల్లుల్లిపాయలు వేసుకోండి. అలాగే కొద్దిగా ఆవాలు, కొద్దిగా జీలకర్ర కూడా వేసుకొని ఇవి కొద్దిగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోనే కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ముక్కలు కూడా దీంట్లో వేసుకొని కట్ చేసుకోండి. అంటే పచ్చిమిర్చి ఆయిల్లో వేసేటప్పుడు కొద్దిగా కేర్ఫుల్గా ఉండండి, ఎందుకంటే ఆయిల్ పైన పడే అవకాశం చాలా ఎక్కువ ఉంటుంది కాబట్టి. దీంట్లోనే ఉల్లిపాయ ముక్కలు కూడా వేసుకొని ఇలా చూసారు కదా, ఇలా కలర్ మారేంత వరకు ఇలా ఫ్రై చేసుకోండి. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు కూడా దీంట్లో యాడ్ చేయండి. ఇలా పసుపు వేసుకున్న తర్వాత మనం ముందుగానే విరిచి 2-3 సార్లు కడిగి పెట్టుకున్న అలచెత్త అంటే చిక్కుడుకాయ ముక్కలు కూడా దీంట్లో వేసుకొని ఒకసారి మొత్తంగా కలుపుకోండి. చాలా బాగుంటుందండి. చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు కర్రీ. అంటే చాలామంది అంటే దీంట్లో ఏముంది అని అంటూ ఉంటారు కదండి. అంటే chikkudukayacurry అంటే చిక్కుడుకాయలు కర్రీ ఇష్టం ఉండే వాళ్ళకి తెలుస్తుంది ఆ ఫీల్ అంటే ఏంటో. మీకు కనుక కంపల్సరీగా అంటే ఏదో ఒక్కసారైనా మీరు ఇష్టపడి ఉంటారు కదండి. ఒక్కసారైనా ఇష్టం ఉంటే లైక్ చేసి కామెంట్ చేయండి. చూసారు కదా, ఇలా మొత్తం ఒకసారి కలుపుకొని ఇలా మూత పెట్టుకోండి. ఇలా ఒక 4 నిమిషాల తర్వాత మూత తీసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. చూసారు కదండి, ఇలా ఒకసారి మొత్తంగా కలుపుకోండి. ఇలా కలుపుకొని అంటే మనం పచ్చిమిర్చి వేసాం కదండి, అంటే మీకు టేస్ట్కు ఇంకొద్దిగా కావాలనుకుంటే కనుక మళ్ళీ మీరు కారం కూడా దీంట్లో యాడ్ చేసుకోవచ్చు. ఇక్కడ మాత్రం నేను ముందుగానే అంటే ఇలా పండిన టమాటాలు వేసుకోండి, కర్రీ చాలా బాగుంటుంది. ఇలా సన్నగా తరుక్కొని 2 టమాటాలు కూడా ఇలా ముక్కలుగా కట్ చేసుకొని దీంట్లో వేసుకోండి. చూసారు కదా, ఇలా వేసుకొని ఒకసారి మొత్తం కలుపుకోండి. మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తే ప్లీజ్ అండి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. దీంతోపాటు గంట కొట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. చూసారు కదా, ఇలా మొత్తం కలిసేలాగా అంటే అడుగంటకుండా ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ దీంట్లో కొద్దిగా స్పైసీకి తగ్గట్టు కారం వేసుకోండి. అంటే మీరు పచ్చిమిర్చి మీకు సరిపోద్ది అనుకుంటే వేయాల్సిన అవసరం కూడా లేదండి. దీంట్లోనే కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయండి. మళ్ళీ ఒకసారి మొత్తం కలిసేలాగా కలుపుకోండి.
చాలా సింపుల్ అండ్ ఈజీగా చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా మీరు. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత సిమ్లో పెట్టి ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. చూసారు కదండి, ఇలా మొత్తం కలుపుకోండి. అంటే మధ్య మధ్యలో తీస్తూ కలుపుతూ ఉండండి, లేకుంటే అడుగంటుకుపోతుంది కాబట్టి. మనం ఇందులో వాటర్ కూడా వేయాల్సిన అవసరం లేదండి. కర్రీ ఈ టమాటా గ్రేవీతోటే పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుందండి. అంటే ఎప్పుడు అంటే ఫస్ట్ టైం చూస్ చేసుకునేంత ఈజీగా చాలా సింపుల్ రెసిపీ అండి. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకొని మళ్ళీ ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టుకోండి. అంటే మధ్య మధ్యలో మీకు అంటే మాడుతుంది అనుకుంటే కనుక మధ్య మధ్యలో తీస్తూ ఇలా కలుపుకోండి. చూసారు కదండి ఎంత పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుందో. అంటే టమాటా మొత్తం గుజ్జు గుజ్జులాగా అయ్యే వరకు ఇలా ఒకసారి గంటతోటి కలుపుకోండి. చూసారు కదా, అంటే ఈ స్మెల్కే చేస్తూ ఉండగానే తినాలనిపిస్తుంది, అంత బాగుంటుందండి కర్రీ మాత్రం. చూసారు కదా, ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత మనం దీంట్లో ఇప్పుడు మళ్ళీ ఒక 2 మినిట్స్ వరకు మూత పెట్టేసుకొని ఇలా మొత్తం అంటే మొత్తం చిక్కబడిన తర్వాత అంటే చిక్కుడుకాయలు దీంతోపాటు టమాటాలు ఇలా మొత్తం కలిసిపోయిన తర్వాత కొద్దిగా కొత్తిమీర కూడా దీంట్లో యాడ్ చేసుకోండి. ఇలా కొత్తిమీర కూడా యాడ్ చేసుకొని స్టవ్ కట్టేసుకోండి. అంటే కొత్తిమీర వేసినాక ఒక 2 మినిట్స్ మూత పెట్టి ఉంచుకున్న తర్వాత వేడి వేడి రైస్లో వేసుకొని తినండి. కర్రీ చాలా బాగుంటుంది. చాలా సింపుల్ కదండి ప్రాసెస్ మాత్రం. వీడియో కనుక నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. దీంతోపాటు చిన్న కామెంట్ చేసి సపోర్ట్ చేయండి. Thank you for watching.